మన ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు రెండు రకాలుగా ఉంటాయి. ఈ మంచి సూక్ష్మజీవుల్ని ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అంటారు. ఇవి ఎంత ఎక్కువ ఉంటే మనకు ఆరోగ్యం అంత ఎక్కువ బాగుంటుంది. మరి ఆ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా వల్ల ఆహార పదార్థాలు జీర్ణం బాగా అవుతాయి. పోషకాలు రక్తం లోపలికి చేరటానికి ఆ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా మీకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అట్లాగే మనకు కావలసిన బి ట్వెల్వ్ విటమిన్ని, విటమిన్ కేని ఫ్రెండ్లీ బ్యాక్టీరియానే తయారు చేస్తూ ఉంటుంది. అట్లాగే సెరటోనిన్, మరి గాబా ఇట్లాంటి మంచి మంచి హార్మోన్లు మనకి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించే హెల్ప్ఫుల్ హార్మోన్స్ను కూడా ప్రేగుల్లో ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా తయారు చేస్తుంటాయి. అట్లాగే మీకు మూడ్ కూడా స్టేబుల్గా ఉండటానికి మంచి మంచి మార్పులు ప్రేగుల్లో నుంచి బ్రెయిన్కి వెళుతూ ఉంటాయి. దానికి కూడా ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియాలు ఉపయోగపడుతుంటాయి. మరి అన్ని లాభాలను అందించే ఫ్రెండ్లీ బ్యాక్టీరియా మనలో పెరిగితే ఇమ్యూనిటీ భలే పెరుగుతుంది. బాడీలో ఇమ్యూనిటీని అంతా ఫ్రెండ్లీ బ్యాక్టీరియా కంట్రోల్ చేస్తుందని మరవకండి.